ఆర్మూర్ పట్టణ ప్రజలందరికీ నమస్కారం. భూమి క్రమబద్ధీకరణ పథకం LRS గురించి మనము గత రెండు రోజుల నుంచి విస్తృతంగా ప్రచారం కూడా చేయడం జరుగుతుంది. రెండు వేల సంవత్సరంలో ఎవరైతే రెండు వేల ఇరవై సంవత్సరంలో ఎవరైతే LRSలో వెయ్యి రూపాయలు కట్టేసి దరఖాస్తు చేసుకున్నారో వాళ్ళ ప్లాట్ రెగ్యులేషన్ కోసం వాళ్ళందరూ కూడా ఇప్పుడు వాళ్ళ ప్లాట్ను క్రమబద్ధీకరించుకునే అవకాశం లభించింది. అదే కాకుండా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ రిబేట్ అనేది కూడా ప్రభుత్వం దీనికి అందివ్వడం జరుగుతుంది. కాబట్టి గతంలో దరఖాస్తు చేసిన ప్రతి ఒక్కరు కూడా మున్సిపల్ కార్యాలయాన్ని సంప్రదించి మీ యొక్క పేమెంట్ను చెల్లించగలరు, లేదా పేమెంట్ లింక్ ద్వారా కూడా మీరు చేసుకునే అవకాశం ఉంది. మీకు ఎలాంటి సహ సందేహాలు ఉన్న సందేహాలు ఏమైనా ఉంటే మున్సిపల్ కార్యాలయంలో సంప్రదించగలరు. మా మున్సిపల్ సిబ్బంది పనివేళల్లో ఇక్కడ చేయడం జరుగుతుంది. కాబట్టి మీకు ఏదైనా సందేహాలు ఉన్నా నివృత్తి చేస్తారు. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా తమకు సంబంధించిన ప్లాట్ను క్రమబద్ధీకరించుకుంటే భవిష్యత్తులో ఇంటి నిర్మాణం కోసం అప్పుడు ఎక్కువ అమౌంట్ కట్టడానికి అవకాశం కూడా ఉండదు. మళ్ళీ మీకు బ్యాంకు లోన్లకు కూడా వెళ్ళడానికి కూడా ఎలాంటి ఇబ్బంది ఉండదు. కాబట్టి ఈ అవకాశాన్ని మీరు అందరూ కూడా వినియోగించుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను కోరుతున్నాను. ఇది ఈ అవకాశం మనకు మార్చి ముప్పై ఒకటి తేదీ వరకే ఉంటుంది. మళ్ళీ ఎప్పుడు వస్తుందో కూడా మనకు తెలియ రాదు తెలియదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రభుత్వం కల్పించిన ఇరవై శాతం రాయితీని ఉపయోగించుకొని తమ ప్లాట్ని అందరూ కూడా క్రమబద్ధీకరించుకోవాలని చెప్పేసి దరఖాస్తుదారులందరినీ కూడా కోరడం జరుగుతుంది.